హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర ప్రభుత్వాసుపత్రి భవనం శిథిలావస్థకు చేరింది. భవనం లోపల పైకప్పు పెచ్చులూడి పడుతుండడంతో రోగులు, వైద్య సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. వర్షం వస్తే పైకప్పు ఉరుస్తుండగా మందుల గదిలోకి నీళ్లు చేరుతున్నాయి. ఆసుపత్రి భవనం చుట్టూ ముళ్ల పొదలు పెరిగి చిట్టడవిని తలపిస్తోంది. ఆసుపత్రిలోకి పాములు సైతం వస్తుండడంతో రోగులు, విధులకొచ్చేవారు జంకుతున్నారు. ఆసుపత్రికి చుట్టుపక్కల గ్రామస్తులు చికిత్స కోసం వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కొత్త భవనాన్ని నిర్మించి తగిన మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు.
కాలంలో కొంచెం బీపీ కానీ షుగర్ కానీ వాళ్ళ రోగులకు వైద్య సేవలు అందుతున్నాయని చెప్పేసి వచ్చి వైద్యం తీసుకునే క్రమంలో ఇలా పేషెంట్లు వచ్చేసి ఆ బిల్డింగ్ లో పడుకొని గ్లూకోజ్ పెట్టుకున్నా ఇంకేమైనా వైద్య సేవలు చేసి పైకి చూసిర్రు అనుకో, పైన మొత్తం పెచ్చులుడు ఎప్పుడు మీద పడుతుందా, రోగం వచ్చి హాస్పిటల్కి వస్తే ఈ పైకి వచ్చి బిల్డింగులు మీద పడి మళ్ళీ ఒక ఇబ్బంది అవుతుంది, ఆరోగ్యం ఇంకా ఖరాబ్ అవుతుంది అన్న బాధలు ఉంటారు, భయములు ఉంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క హాస్పిటల్ యొక్క నిర్మాణం అంటే పాత నిర్మాణం కూలిపోయి బిల్డింగ్ కూల్చి ఆ ప్లేస్ లో మళ్ళీ కొత్త నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది బాగానే ఉన్నారు, వాళ్ళు పని కూడా బాగానే చేస్తారు. కానీ బిల్డింగ్ ఎప్పుడు పురా పూర్వ బిల్డింగ్, దాని మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల పైనుంచి పెచ్చులు ఊడుతున్నాయి. వాళ్ళు సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు, పైన పేషెంట్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ చుట్టూ కూడా పిచ్చి మొక్కలు పెరిగినాయి, పాములు రావడం జరుగుతుంది. అది క్లియరెన్స్ చేసి బిల్డింగ్ బిల్డింగ్ కూడా పూర్తి పాతబడ్డది కాబట్టి కొత్త బిల్డింగ్ మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.